నగరవనం 1,40,00,000 నిధులతో ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో జిల్లా కలెక్టర్. పర్యావరణాన్ని కాపాడుకుందాం. అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సత్యవేడు నియోజకవర్గంలోని బైరాజు కండ్రిగ వద్ద అటవీ శాఖ వారు 50 హెక్టార్లలో ఏర్పాటు చేసిన నగరవనంలో వేడుకలు నిర్వహించారు. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం మరియు అటవీ శాఖ అధికారులు పాల్గొని 5,000 మొక్కలను నాటారు. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్లాస్టిక్ కాలుష్యాన్ని నివారిద్దామనే నినాదంతో ప్రపంచ పర్యావరణ దినోత్సవం 2025ను నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఈ నగరవనంలో రానున్న రోజుల్లో పాఠశాలలు ప్రారంభమైన రోజున ఒక్కొక్క పాఠశాల నుండి విద్యార్థులను పిలిపించి ఈ నగరవనం నందు 1,00,000 మొక్కలు నాటే విధంగా కార్యాచరణ చేపడతామని తెలియజేశారు. అంగన్వాడీ కేంద్రాల నుండి అంగన్వాడీ సిబ్బందిని మరియు చిన్నారి విద్యార్థులను పిలిపించి ఈ నగరవనంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించి రానున్న రోజుల్లో ఈ నగరవనం అత్యంత అద్భుతంగా సుందరీకరణంగా ముస్తాబై టూరిజంగా అభివృద్ధి చెందుతుందని, పర్యాటకులను ఆకర్షిస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
కవర్ తీవా? ఉందన్నా, కవర్ చేసేది లేదు, అది కవర్ కదా ఇది.
రైట్.
కొంచెం వెనక్కి అందరూ వస్తారు, ప్లీజ్. అందరూ వస్తారు, అందరూ వస్తారు.
ఆడుండ.
కిషోర్ వెనక.
అని చేయని.
పడిపోయింది, పడిపోయింది.
Okay, okay sir, okay.
Sir, రాబా.
పర్లేదు, అది ఇరిగిపోయింది, ఇంకేం చేయలేదు.
డిఎఫ్ఓ గారు ఎక్కడ? పక్కన డిఎఫ్ఓ గారు రమ్మని.
బాబా.
Sir, sir, audio sir.
Next DFO గారు సార్.
తదుపరి వారి యొక్క మొక్కనిచ్చి కూడా వారిని చాలా చక్కగా ఆహ్వానించడం జరుగుతుంది.
మనం ఈరోజు జూన్ 5వ తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే తిరుపతి జిల్లాలో సత్యవేడు నియోజకవర్గంలోని కేవీబీపురం మండలంలో బార్డరింగ్ టు శ్రీకాళహస్తి కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ మనం నగరవనంలో ఇది ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ లో ఉందో డీగ్రేడెడ్ రిజర్వ్ ఫారెస్ట్ ని మనం ప్రాపర్ ఫారెస్ట్ ఏరియా చేసే భాగంగా ఈ రోజు ఇక్కడ మనము ప్లాంటేషన్ కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. ఇదంతా కూడా సుమారుగా జిల్లా వారీగా మనం ఈరోజు 5 లక్షల ప్లాంట్స్ ని, మన మొక్కల్ని మనం ఈరోజు నాటడానికి కార్యాచరణ తీసుకున్నాం. దీంట్లో ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేస్తూ టీటీడీని, అదేవిధంగా లైన్ డిపార్ట్మెంట్స్ అనేటువంటి మెయిన్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎన్ఆర్జిఎస్, డిఆర్డిఏ, అదేవిధంగా Panchayat Raj department, school education department. రేపు స్కూల్ స్టార్ట్ అయ్యాక కూడా ప్రతి ఒక్క స్కూల్ పరిధిలో, అంగన్వాడీ పరిధిలో సుమారుగా 1,00,000 మొక్కలు నాటడానికి కూడా మేము ప్లాన్స్ ఏర్పాట్లు చేసుకున్నాము. ఇదంతా కూడా చూసుకున్నట్టయితే మనము ఇప్పటికే ఫారెస్ట్ కవర్ పెంచడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు. మన జిల్లాలో రాష్ట్రంలోనే అత్యధికంగా 34% అంటే ఏఎస్ఆర్ జిల్లా తర్వాత మన జిల్లాలోనే అత్యధికంగా ఫారెస్ట్ కవర్ ఉంది, 34%. దాన్ని వచ్చే 4-5 సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో అయినా ఇంకో 4-5% పెంచి 40% తీసుకునే విధంగా, 40% వచ్చే విధంగా చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక మెగా డ్రైవ్ సుమారుగా 5 లక్షల మొక్కల్ని మనం జిల్లా వ్యాప్తంగా నాటుతున్నాం. ప్రతి ఒక్క మండలానికి కూడా 12,000 మొక్కల్ని మనం saplings social forestry department నుంచి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఈ వాతావరణంలో మన జిల్లాలో పెరిగే మొక్కల్ని మీద ఫోకస్ చేస్తూ మనం చేసుకోవడం జరిగింది. తర్వాత వీటిని వాచ్ అండ్ వార్డు మెయింటెనెన్స్ ఎన్ఆర్జిఎస్లో కూడా టైఅప్ మనం చేసుకుంటున్నామండి. సో ఈ కార్యక్రమానికి ఇక్కడ గౌరవ సత్యవేడు ఎమ్మెల్యే గారు ఆదిమూలం గారితో పాటు కన్జర్వేటర్ గారు, డిఎఫ్ఓ గారు అందరు కూడా, అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ మేము పార్టిసిపేట్ చేస్తాం. Thank you.